అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారో? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానమాట. సో ఈ రోజు వచ్చేసి ఇంకా Sunday vlog అనమాట. ఇంక వచ్చేసి ఇంకా సండే మార్నింగ్ లేసాము. లేచి ఇంకా పిల్లల్ని రెడీ చేయాలండి. ఇంకా చర్చ్కి అయితే వెళ్దామనేసి ఇంకా అనుకుంటున్నాను. మూడు వారాల నుంచి అయితే వెళ్ళట్లేదు అనమాట. ఇంక ఈరోజు ఇంకా రెడీ అవుతున్నాం అనమాట వెళ్ళడానికి. అయితే నేను పొద్దున్నే లెగడమే ఇంకా బట్టలు ఉతికేసాను అనమాట. బట్టల పని అయిపోతే ఒక పని అయితే అయిపోద్ది అనేసి చాలా ఫ్రీగా ఉంటానన్నమాట. ఇంక ఈరోజు సండే కాబట్టి వైట్ షూను బ్లాక్ షూ అని వా సర్పేసి అందులో తడిపి పెట్టేశాను. చర్చికి వెళ్ళి వచ్చినాకైతే వాష్ చేస్తానమాట. సో నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి పాలు కూడా పొయ్యి మీద పెట్టానమాట. ఇంకా మార్నింగ్ రెడీ అవ్వాలి. ఇంకా పిల్లల్ని రెడీ చేశాక ఇంకా నేను రెడీ అవుతానమాట. ఇంకా టీ కూడా పెట్టుకుని తాగేసాము. సో పొద్దున్నే ఇంకా హాట్ వాటర్ తాగి ఇంకా వేడి నీళ్ళు తాగడం అలవాటు అనమాట. ఇక్కడైతే సెవెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది టైం వచ్చేసి. నైన్ కల్లా మొత్తం రెడీ అయిపోయి మొత్తం బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోవాలన్నమాట. ఇంకా నేను పిల్లలు రెడీ చేసాను.
ఇంకా రెడీ అయిపోయానండి. ఇంకా నేను స్నానం చేసి ఇంకా శారీ కట్టేసుకున్నాను. ఇంకా టిఫిన్ అది చేయాలన్నమాట. టైం వచ్చేసి ఎయిట్ అయింది. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే పిల్లలకి తినిపించేసి ఇంకా నేను కూడా తినేస్తాను. సో ఇంకా పని అంతా అయిపోయింది. బట్టలు కూడా ఆరేస్తారనమాట పైన అయితే. ఇంకా ప్రేయర్కి నైన్ కల్లా స్టార్ట్ అవ్వాలనుకుంటున్నాను. సో ఏమైతే ఏంటో తెలీదు. ఆల్రెడీ పిల్లలు టిఫిన్ తింటున్నారు. ఆల్రెడీ టిఫిన్ తింటున్నారనమాట పిల్లలు అయితే.
బాబుకి అయితే కాలు తగ్గిందండి. ఇంకా ఈ వారం అయితే చర్చికి అయితే తీసుకొని వెళ్తున్నాను. సో పర్వాలేదు, మూడు వారాలు అంటే రెండు వారాల్లోనే తగ్గిపోయింది, నార్మల్ అయిపోయింది. రెండు వారాల లోపు అయితే కాలు అయితే నార్మల్గా వచ్చిందనమాట. కొంచెం కేర్ తీసుకోవడం వల్ల అయితే చాలా తొందరగా అయితే కాలు అయితే తగ్గింది. సో ఇంక ఈరోజు పిల్లల్ని రెడీ చేస్తాను. ఇంకా టిఫిన్ అయితే తింటున్నారు బయట అయితే. ఇంకా కాలికి మందు రాసుకుని ఇంకా అప్పుడు రెడీ అవుతారు కానీ అనేసి చెప్తున్నాను. అందాక టిఫిన్ తినండి, ఇంకా తర్వాత డ్రెస్ వేసుకుందాక అనేసి చెప్తే ఇంకా టిఫిన్ చేస్తున్నారు, సోఫాలో కూర్చున్నారనమాట. చిన్నోడికి పెట్టేశాను, చిన్న ముక్క అంటే తినేనాన్న, ఇంక ఈరోజు నేను తల అయితే దూకుంటాను ఈసారి వెళ్ళి లోపలికి వెళ్ళి ఈ చిన్న ముక్క ఉంటే తినేసి అని చెప్పేసి ఇంక లోపలికి వచ్చి తల అది దూకొని క్లిప్ పెట్టేసుకున్నారనమాట. ఫైనల్గా అయితే పెద్ద బాబు చిన్న బాబు కూడా రెడీ అయిపోయారు. పాలు కూడా వచ్చాక ఇస్తానమాట. పాలు ఇంకా చల్లారలేదు, టైం కూడా లేదు. ఇప్పుడు పాలు కల్పించి ఇంకా చల్లారబెట్టే టైం లేదు. వచ్చాకైతే తాగుతారనేసి చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. నైన్ అయిపోయింది అనమాట. ఐదు నిమిషాల తక్కువ తొమ్మిది అయితే అయ్యింది. ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. సో ఇంక ఈరోజు ఇంక మా హస్బెండ్ కూడా వస్తున్నాడు అనమాట. సో ఇంకా నలుగురం కలిసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట చర్చికి అయితే. ఇంకా రెండు గంటలు అయితే ఉంటుంది, మ్యాక్సిమం ఎనిమిదిన్నరకే స్టార్ట్ అయిపోద్ది చర్చ్. ఇంకా మేము నైన్కి వెళ్తున్నాము. సో తెలిసిందే కదా పిల్లలు ఉంటే ఎట్లా ఉంటుంది ఏంటనేది, టైము ఎంత ఉంటే అంత అవుతుంది అనమాట.
సో పనులు ఉంటానే ఉంటాయి, చేసుకుని కొంచెం టైం పట్టేస్తుంది మాకు. సో ఇంకా నైన్కి అయితే వెళ్తున్నాము. అట్లీస్ట్ ఎంతకైనా నైన్ కన్నా వెళ్తే చాలు. సో వాక్యానికి అయితే అందుకుంటాము. సో ఇక్కడ వచ్చేసి నేను డోర్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా లెవెను లెవెన్ టెన్కి అట్లా వస్తాము మ్యాక్సిమం. ఇంకా ఆ టైం కల్లా ప్రేయర్ అయితే అయిపోతుంది. సో ఒక రావడానికి అయితే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే పడుతుంది. టెన్ మినిట్స్ లోపు అయితే మ్యాక్సిమం వస్తాము. ఇక్కడైతే డోర్ వేసేస్తుంటే మళ్ళీ వాటర్ పడతానండి. వాటర్ బాటిల్లో షాప్లో ఉన్నారు కొట్టడానికి, వాళ్ళకైతే వాటర్ తీసుకెళ్తానని చెప్పేసి ఒక వాటర్ బాటిల్ వాటర్ పడుతున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ సైకిల్ దగ్గరకు వెళ్తున్నారు. సరే వాటర్ పట్టేస్తే ఇంకా డోర్స్ అయితే వేసేసి ఇంకా క్లోజ్ చేసి వెళ్తున్నాము, స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో ఈరోజు సండే కాబట్టి ఈరోజు సండే స్పెషల్ ఏంటి కర్రీ, అలాగే ఈవినింగ్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది మొత్తం ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది, తప్పకుండా అయితే చూడండి. సో ఇంకా స్టార్ట్ అవుతున్నాం అనమాట. మీ సండే స్పెషల్ ఏంటో మీ ఇంట్లో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో ఓకేనండి, స్టార్ట్ అవుతున్నాము, ఉండండి. ప్రేయర్ అయితే అయిపోయింది, ఇంక ఇంటికి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇంక అందరూ ఇంకా బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నారు. సో ఇంకా మా పెద్ద పెద్ద బాబు అయితే ఇంకా వీడియో తీస్తున్నాడు అనమాట. వీడియో తీరా అంటే ఇంకా ఈ విధంగా వెనకమాల సైడ్ ఎదరికి వెళ్ళకుండా వెనకమాల సైడ్ తీస్తున్నాడు అనమాట. సో ఇంకా ఏం చేద్దాం, ఇంకా స్టార్ట్ అయిపోయాం ఇంటికైతే. ప్రేయర్ అయితే టూ అవర్స్ అయితే పట్టింది. ఇంకా అక్కడే ఉన్నాం, ప్రేయర్ అయితే అయిపోయింది. ఇంకా అందరం కలిసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇంక ఇంటికి వెళ్ళాకైతే వంట చేయాలి, ఇంకా షూ అయితే వాష్ చేయాలి, ఇంకా చాలా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. పిల్లలకి పాలు అది కల్పించాలి, చాలా పనులు ఉన్నాయి. సో ఇంకా బయలుదేరి వెళ్తున్నాము.
పర్లేదు.
అయితే ఇంకా వచ్చేసామండి. ఇంకా రాగానే డోర్స్ ఓపెన్ చేసి టీవీ అయితే ఆన్ చేసుకుంటాను అని చెప్తున్నారనమాట. వద్దు కొంచెంసేపు ఆడుకోండి, ట్వెల్వ్ ట్వెల్వ్ వరకు అయితే ఆడుకోండి, ఆ తర్వాత ఎండ బాగా వేస్తుంది కాబట్టి లోపలికి వచ్చేద్దరు కానీ. సో అస్తమాన్ టీవీ చూడకూడదు నాన్న, బ్రెయిన్ అంతా పాడైపోతుంది అనేసి చెప్తున్నాను. కొంచెంసేపు ఆడుకోండి వంట చేసేంత వరకు అయితే. ఇంకా వంట చేశాక టీవీ పెట్టుకుని అన్నం తిందరగా అనేసి చెప్పాను. ఇంక ఈ లోపం పొద్దున్నే ఇంకా పాలు కాసానని చెప్పాను కదా, ఇంక ఇప్పుడు కలిపిస్తున్నాను అనమాట. ఇంకా లోపలికి వచ్చింది పాలు తాగండి అని చెప్తే ఇంకా వచ్చేసి టీవీ ఆన్ చేసుకొని చూస్తున్నారు. సో ఇంకా కలిపిచ్చేసినాక రాగా నేను ముందు రైస్ పెట్టేశానండి, రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా రైస్ ఉడుకుతుంది. రైస్ పెట్టాక పిల్లలకి పాలు అది కలిపి ఇచ్చానమాట. కొద్దిగుంటే నేను తాగాను. సో ఇంక ఇప్పుడైతే ఇంకా షూస్ ఉన్నాయి కదా, అంటే పొద్దున చూపించాను మీకు సర్ఫ్లో నానబెట్టాను అనేసి, ఇంకా షూ వాష్ చేస్తాను. శుభ్రంగా బ్రష్ ఇటు పామేసి వాష్ చేస్తాను అనమాట. మూడు సార్లు వాష్ చేసి నీళ్ళు కారుతాయని ఇలా రాయి మీద బార్లు ఇచ్చి పెట్టాను. ఇప్పుడైతే పైన ఆరేసి వచ్చేద్దాము.
వచ్చేసేయండి. ఇంకా ఈ వైట్ షూ అంటే వారానికి ఒకసారి వేస్తున్నారు కాబట్టి మురుకు మురుకు అయితే అయిపోతుంది. బ్లాక్ షూ అంటే వారానికి ఒకసారి వాష్ చేస్తాను. అంటే బ్లాక్ షూ డైలీ వారం అంటే ఫ్రైడే వరకు అయితే వేసుకుని వెళ్తారు. సాటర్డే ఒక వైట్ డ్రెస్ అనమాట. ఇంకా ఐదు రోజులు కూడా ఇంకా ఈ బ్లాక్ అంత కనిపించవు కదా దుమ్ము పట్టిన. ఇంకా వారానికి ఒకసారి అయితే వాష్ చేస్తాను. వాటితో పాటు వైట్ షూ కూడా వాష్ చేస్తాను అనమాట. మ్యాక్సిమం వారానికి ఒకసారి షూ వాష్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పైన ఆరేసి వచ్చేద్దాము. ఎండ వేస్తుంది, అలాగే మబ్బు పడుతుంది. ఆరుతో లేదని డౌట్గా ముందు షూ వాష్ చేస్తాను అనమాట. ఎందుకంటే రేపు మండే కాబట్టి ఇంకా బ్లాక్ షూ వేసుకెళ్ళాలి కాబట్టి ఆరుతాయో లేదని కొంచెం డౌట్గా ఉన్నాను. పొద్దున్నే ఇంకా బట్టలు ఆరేసి ఇంకా చర్చికి వెళ్ళాను. కంప్యూటర్లో పెట్టేసి ఆరేసి స్టార్ట్ అయ్యాను అనమాట. మీకు ఇక్కడైతే వ్లాగ్ చూపించలేదు, ఆ క్లిప్ మిస్ అయిందనమాట, చూపించలేదు. సో ఇక్కడైతే మబ్బు పడుతుంది. మ్యాక్సిమం చూద్దాం evening వరకు. ఇక్కడే ఇంటి దగ్గరే ఉంటాను కాబట్టి ఇంకా చూసుకుంటూ ఉండొచ్చు. ఇంకా మొత్తం అన్నీ ఇంకా షూ ఇది అనమాట. ఇంకేవి వచ్చేసి ఇంకా తీగ మీద క్లిప్పులతో ఆరేస్తాను అనమాట. సాక్స్లోను షూ లోపల ఉన్న అవి. సో క్లిప్పులు పెట్టి తీగ పెట్టేస్తాను. ఇంకా కిందకైతే వెళ్ళిపోద్దాము, వంట చేసుకోవాలి. ఇంకా చికెన్ కర్రీ చేద్దామనేసి చికెన్ తీసుకుని రమ్మని చెప్పాను. ఇంకా తేవడానికైతే ఇంకా బజార్ అయితే వెళ్ళారనమాట. ఇంకెక్కడే కాబట్టి ఒక ఐదు నిమిషాలు పడుతుంది మాకైతే. ఇంక ఈ లోపు వాటికి కర్రీకి కావాల్సిన ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉంటాను. సింపుల్గా అయితే ఈరోజు చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ టమాటాలు మొన్న తెచ్చానండి, చాలా రేట్ ఎక్కువ. ఒక కేజీ ఉంటేనే నాకు వారం రోజులు అట్లాగా ఎక్కువ కర్రీస్ చేస్తే ఇంకా తక్కువ రోజులు వస్తాయి. ఇంకా కర్రీస్ ఒక్క పూటే కాబట్టి ఎక్కువ రోజులే వస్తాయి అనమాట. సో పదిహేను రోజుల లోపు అయితే వస్తాయి కేజీ టమాటాలు. సో పప్పు ఇంకా ఏమైనా పచ్చడి ఏమైనా చేస్తే కొంచెం తొందరగా అయితే అయిపోతాయి అనమాట.
కట్ చేసుకుని ఇంకా వాటర్లో వేసేసుకుంటాను ముందైతే. ఇంకా వాటర్లో వేసుకున్నాకైతే ఒకటి ఒకటి అయితే కట్ చేసుకుంటాను. ఇక్కడైతే మొత్తం మ్యాక్సిమం పొద్దున్నే పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బట్టల పని కానీ, ఇల్లు పని కానీ, ఇంకా షూస్ కానీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ వంట ప్రాసెస్ మాత్రమే మిగిలింది. సో ఫైనల్ ఇంకా రైస్ అయితే ఉడికిపోతుంది కాబట్టి కర్రీ తొందరగా అయితే చేసేయాలన్నమాట. టైం వచ్చేసి ట్వెల్వ్ టెన్ ఫిఫ్టీన్ అట్లాగా అవుతుందన్నమాట. ఇంకా సరిపోద్దులేండి లంచ్ టైం కల్లా పిల్లలకి. సో ట్వెల్వ్ థర్టీ కల్లా మ్యాక్సిమం వంట రెడీ అయ్యేలాగైతే చూస్ చూసుకుంటానమాట. అంటే వన్ టూ అంతవరకు అయితే చేయను మ్యాక్సిమం. సో పిల్లలకి తినాలి కాబట్టి ముందే ఇంకా ముందుగానే ప్రిపేర్ చేసుకుంటాను. ఒక్కోసారి పని మీద వెళ్ళినప్పుడైతే చాలా లేట్ అయిద్ది. అలాంటి టైంలో రైస్ వండేసి కర్రీ మాత్రం బయట తెచ్చుకుంటాం అనమాట. ఏదైనా పని ఉండి బయటకు వెళ్ళినప్పుడు వంట కుదరక
అదే చేయడం కుదరపడినప్పుడు అట్లాగా రైస్ వండేసి కొంచెం కర్రీ బయట తెచ్చుకుంటే ఆ టైంకి సరిపోయేది అనమాట. ఇంకా మ్యాక్సిమం నేను ఇంట్లోనే కొద్దిగా అయినా సరే ఇంట్లోనే రెడీ చేసుకుంటాను అనమాట కర్రీ. సో ఎప్పుడన్నా ఒకసారి బయట తెచ్చుకుంటూ ఉంటాము, ఎప్పుడో ఒకసారి అండి, రేరుగా ఎప్పుడో ఒకసారి. సో ఇక్కడైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను కదా, ఇంకా రెండు టమాటాలు రెండు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇంక ఈ లోపు అయితే చికెన్ తెచ్చే లోపు అయితే ఫ్రై చేసుకుందాం అనేసి ఆనియన్స్, ఇంకా ఆనియన్ ఫ్రై ఫ్రై అవుతున్నాయి, వేసేసాను నూనెలో. ఈ లోపు అయితే చికెన్ కూడా తెచ్చేసారు. ఇంకా శుభ్రంగా కడిగేసేద్దాము గిన్నెలో వేసేసి ఒక అర కేజీ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ ఎలాగో తినరు కాబట్టి ఇంకా పిల్లలిద్దరికీ నాకే అనమాట. ఒక హాఫ్ కేజీ అయితే చికెను ఇంకా శుభ్రంగా వాష్ చేసి ఇంకా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటామే. ఇంకెక్కడైతే మొత్తం ఇక్కడ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అవుతున్నాయి కాబట్టి చికెన్ కర్రీ వేసేసుకుంటాను. మొత్తం మీకు చికెన్ కర్రీ ప్రాసెస్ కావాలంటే షార్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా అయితే వీడియో చూడండి. షార్ట్ వీడియోలో మొత్తం అంతా చూపిస్తానన్నమాట. మొత్తం ప్రాసెస్ అంతా ఎట్లాగా చేస్తున్నాను కర్రీ, ఇంకా నా స్టైల్లో సింపుల్గా మసాలాలన్నీ ఏమి యూజ్ చేయకుండా సింపుల్గా ఎలా చేస్తున్నాను అనేది షార్ట్ వీడియోలో మాత్రమే వస్తుంది. లాంగ్ వీడియోలో అంతా ప్రాసెస్ మొత్తం చూపించను, మ్యాక్సిమం అక్కడక్కడ చూపిస్తానన్నమాట. ఓన్లీ కర్రీ ప్రాసెస్ మాత్రం షార్ట్ వీడియోలో వస్తుంది. కావాలంటే ఛానల్ చెక్ చేసుకోండి, వీడియో మాత్రం తప్పకుండా పెడతాను చూడండి. ఈవినింగ్ లేకపోతే రేపు మార్నింగ్ వస్తుంది షార్ట్ వీడియో అయితే. సో ఇక్కడైతే చికెను మగ్గుతుందనమాట. మగ్గినాక ఇంకా కారం అది వేసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. సో రైస్ అయితే ఉడికిపోయింది కాబట్టి ఇంకా చాలా తొందరగానే ఉడికిపోద్ది కాబట్టి ఒక హాఫ్ కేజీ కాబట్టి ఈజీగానే తొందరగానే కుక్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి పిల్లలు టీవీ చూస్తున్నారు, పాలు తాగేసి ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ అవుతుంది, అవ్వలేదు ఇంకా ఇంకా ఆడుకోనని చెప్పేసి ఇంకా టీవీ పెట్టుకుని చూస్తున్నారనమాట. ఇంకా సండే కదా, ఈవినింగ్ వస్తే ట్యూషన్కి వెళ్ళిపోవాలి స్కూల్ నుంచి రాగానే, ఇంకా అట్లా ఉంటుంది అనమాట. టీవీ చూడడానికి టైం ఉండదు, ఓన్లీ సండే కాబట్టి ఇంకా అట్లా వదిలేశారనమాట. ఇంకా బయటకు వచ్చేస్తుంటే వాతావరణం ఇంకా మబ్బు పడుతుంది, అలాగే చినుకులు పడుతున్నాయి లైట్గా ఎక్కడో. నేను చూస్తూ ఉంటున్నాను. ఇంకా షా బట్టలు ఉన్నాయి, బట్టలు ఆరిపోయి ఉంటాయి మ్యాక్సిమం అయితే, కొన్ని పొద్దున్నే వేసాను కదా ఆరిపోయి ఉంటాయి, ఇంకా షూలే ఆరవు. సో బయట చూస్తూ ఇంకా లోపలికి వెళ్తున్నాను అనమాట. అస్తమానం ఫుల్గా వచ్చేస్తుందేమో, షూ తడిపో తడిసిపోతాయేమోనని. సో ఇంకా అస్తమానం బయట చూస్తూ ఉన్నాను. ఇంకా మాది లోపల గది కాబట్టి ఇంకా బయట ఏం జరుగుతుంది ఏంటనేది తెలీదు.
సో వంట అయితే పూర్తి అయిపోయింది అనమాట. చికెన్ కర్రీ అయితే చేశానన్నాను కదా, ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను. టైం వచ్చేసి ఒంటి గంట అయిపోయింది. ఇంకా మా పిల్లలకైతే చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టము, చాలా రోజులు అయిపోయింది. ఇంకా పాపకి కాలు దెబ్బ తగిలిన కాడి నుంచి అయితే నాన్ వెజ్ ఎక్కువగా వండాలనుకున్నాను, కాకపోతే ఇంకెందుకులే ఒకరు తింటే ఒకరు తినకూడదు అనేసి ఇంకా మానేశారనమాట. చాలా రోజుల తర్వాత అయితే చికెన్ కర్రీ చేశాను. ఇంక ఈరోజు సండే కాబట్టి సో ఇంకా భోజనం అయితే పెట్టేస్తాను పిల్లలకైతే. ఇంకా వాళ్ళు తిన్నాక ఇంకా నేను కూడా తింటానమాట. పెద్దబాబుకి అయితే కలిపిచ్చేస్తాను, ఇంకా వాడే తినేస్తారు. ఇక్కడైతే చిన్నబాబుకి నేను తినిపించాలి, లేకపోతే అటు కొంచెం మారం చేస్తాడనమాట తినకుండా అయితే. సో ఇప్పుడైతే చికెన్ కర్రీ ఉడికిపోయింది, మీకు చూపిస్తాను. చూడండి ఇక్కడ చికెన్ కర్రీ అయితే వేడి వేడి చికెన్ కర్రీ అయితే చేస్తాను. ఇంకా పిల్లలకైతే ఇంకా అన్నం అయితే పెట్టేస్తాను.
ఇంకా చిన్న బాబుకి తినిపించుకుంటే ఇంకా నేను కూడా తినేస్తాను, పెద్ద బాబుకేమో ప్లేట్లో కలిపిచ్చేస్తాను అనమాట. ఇదిగో నాన్న దా కలిపేసానా? ఏనా దీక్షిత్ తమ్ముడికి కూడా తీసుకొస్తా
చికెనా?
Chicken curry. So ఇంకా అన్నం తినేసినాకైతే evening ఎక్కడికి వెళ్తున్నాము లేకపోతే ఇంట్లోనే ఉంటున్నాము అనేది మళ్ళీ మీకు చెప్తానమాట, చూస్తూ ఉండండి.
చేసి ఇంకా సాయంత్రం అనమాట. ఇంకా సాయంత్రం ఇంకా ప్యాంట్ తీ కొంచెంసేపు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత అయితే హోంవర్క్ అయితే నిన్న ఈ సాటర్డే ఈవినింగ్ సగం చేశారనమాట. ఇంకా సగం అయితే పెండింగ్ అయితే ఉంది. ఇంక ఇప్పుడు కంప్లీట్ చేశానన్న. సాయంత్రం స్నానం అది చేశాక ఇంకా రైస్ అది వండుకొని ఇంకా బయటకైతే సరదాగా అలా వెళ్దాము, మొన్న కార్ అది ఎక్కుతానన్నారు కదా అనేసి ఇంకా తీసుకొని వెళ్తాం బయటికి, మొన్న ఎక్కడికి వెళ్తానన్నారు కదా ఇంకా ఆ ప్లేస్కి అయితే తీసుకొని వెళ్తాము అని చెప్పేశాను. ఇంకా అప్పుడు హోంవర్క్ అయితే పెండింగ్ ఉన్నది చేసుకుంటున్నాడు అనమాట. పెద్ద బాబు అయితే కాలు ఫోల్డ్ అవ్వకూడదు అందుకే అలా కూర్చున్నాడండి. కొంచెం దెబ్బ ఉంది కదా, కొంచెం పచ్చిగానే ఉంటుంది, నల్లగా మాడేదాకా అయితే కొంచెం పచ్చిగానే ఉంటుంది కాబట్టి కాలు ఫోల్డ్ అవ్వకుండా కొంచెం చాపుకొని అయితే హోంవర్క్ అయితే రాస్తున్నాడు. ఇంకా దెబ్బ ప్రాబ్లం వల్ల ఇక్కడైతే హోంవర్క్ చేసుకుంటున్నాడు. చిన్నబాబు అయితే సైకిల్ తొక్కుకుంటున్నాడు అనమాట. ఇంకా నేను ఈవినింగ్ పనే ఉందండి. ఇంకా తిన్న ప్లేట్లు మధ్యాహ్నము వంట చేసిన ఎంగిలివి ఇవన్నీ తోముకోవాలి. ఇప్పుడైతే ఇల్లు అది క్లీన్ చేసుకోవాలి. తోముకున్నాకైతే నా ఈవినింగ్ పని ఇంక ఇది ఉందన్నమాట. ఇదైతే తొందరగా చేసుకొని ఇంకా నేను పిల్లల్ని స్నానం అది చేంజ్ చేసుకోవాలి. అప్పుడు సిక్స్ థర్టీ అట్లాగ అయిపోతుంది. లోపైతే పని అంతా చేసుకునే లోపైతే ఇప్పుడైతే ఓ విమ్ము ప్యాకెట్ తీసుకొని అంట్లు తోమేసి ఇంకా పిల్లల్ని రెడీ చేయాలన్నమాట. మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఉందంట వర్క్ ఉందంట, ఇప్పుడైతే వెళ్తారు. ఒక హాఫ్ అన్ అవర్ వన్ ఒక గంట అయితే పని ఉందన్నారు. సో వెళ్ళి వచ్చేస్తారు. ఈ లోపు మొత్తం ఇంట్లో పని అంతా పిల్లల పని అంతా కంప్లీట్ చేసుకుంటాను. మొత్తం ఈ సామానం అంతా తోమేసేసరికి ఇంకా సరిపోద్ది టైం అయితే. పిల్లలు రెడీ చేసుకొని ఇంకా నైట్ బయటకు వెళ్తే వెళ్తున్నాం అనమాట. సండే నైట్ ఇది వచ్చేసి మొన్న ఇక్కడ చూసారు కదా, పిల్లలు ఆడుకునే టాయ్స్ కానీ చాలా ఉన్నాయి, కార్లు కానీ ఇవన్నీ ఎక్కుతానంటున్నారు. సరే నన్ను ఎక్కెదరు కానీ అనేసి చెప్పాను. ఇది వచ్చేసి ఇంకా వినాయకుడు విగ్రహం పెట్టారు కదా, ఇంకా అక్కడ అనమాట చాలా పిల్లలకి సంబంధించినవి చాలా పెట్టారు. ఇంకా అక్కడికి వచ్చేసామన్నమాట సరదాగా అయితే.
ఇంకా అవన్నీ చూస్తున్నాము. ఏ దేవుడైనా ఇంకా చూస్తే ఏమవుతుంది కదండి, ఇంకా చూడడానికి అయితే వెళ్ళాము. సో ఎప్పుడు వెళ్తాము చూడడానికి అయితే, మామూలుగా ఇలాంటి ఎగ్జిబిషన్ లాగా పెడతారు పిల్లలకి సంబంధించిన. ఇంకా పిల్లలు చూసినట్టు ఉంటుంది, ఇంకా ఆడిపించినట్టు ఉంటుంది అనేసి సరదాగా వచ్చామన్నమాట సండే ఈవినింగ్. ఇంక ఇదంతా చూస్తున్నాము. ఇంకా పిల్లలు లాస్ట్లో ఏమి ఎక్కిస్తున్నాము ఏంటనేది మీకు క్లిప్లో పెడతాను, లాస్ట్లో అయితే చూసేయండి. మరి ఇక్కడ వచ్చేసి చూసారు కదా, చాలా ఉన్నాయి పిల్లలకి సంబంధించినవి. ఓకేనండి, ఇంకా వీడియో ఇది వీడియో ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సరదాగా అయితే సండే evening బయటకు వచ్చాము. బాయ్.